Hi guys, welcome to సత్య మీ తెలుగు అమ్మాయి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో మా ఇంటి వినాయక చవితి ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియో. సో ఫస్ట్ అయితే నేను డెకరేషన్ కోసం వెనకాల ఈ ఫ్లవర్స్ ఉన్న క్లాత్ని అయితే యూస్ చేసుకున్నాను. అలాగే అటు ఇటు అరటి చెట్లను అయితే యూస్ చేసుకున్నాను. సో గాయస్, చెప్పడం మర్చిపోయాను, దీనికంటే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. సో మా గణపతిని చూసారు కదా, పసుపు కుంకుమలతో ఈ గణపతి అయితే రెడీ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన వీడియో అయితే దేవిరెడ్డి ఆంధ్ర అమ్మాయి యూట్యూబ్ ఛానల్ అయితే అప్లోడ్ చేయబడింది. సో అక్కడికి వెళ్ళి చూసేయండి. అలాగే ఇక్కడ నేను కమల పువ్వులను కూడా చక్కగా బాటిల్లో పసుపు కుంకుమ వేసుకొని వాటర్తో అలా డెకరేషన్ చేసుకున్నాను. సో మనకున్న దాంట్లో మనం డెకరేషన్ చేసుకోవడంలో వచ్చే ఆనందమే వేరు కదా. సో నేనైతే ఈ ఇయర్ ఇలా డెకరేషన్ అయితే చేసుకున్నాను. ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అలాగే మీరు ఎలా చేసుకున్నారో కూడా నాకు కామెంట్ చేసేయండి. అలాగే మీరు ఏమేమి ప్రసాదాలు చేశారు? నేనైతే గణపతికి ఎంతో ఇష్టమైన ఆవిరి కుడుములు, పాల తాలికలు, పులిహోర, బూరెలు, పాయసం, పెసరపప్పు పాయసంతో నేను మా గణపతి జయంతిని జరుపుకున్నాను. సో ఇక్కడైతే నేను దీప ప్రమిదలను రెడీ చేసుకొని చక్కగా ఆయిల్ వేసుకున్నాను. అలాగే దేవుడికి ఎంతో ఇష్టమైన పత్తిని తెచ్చి వినాయకుడి చుట్టూ అలంకరించుకున్నాను. మా వినాయకుడు అయితే పూలతో ఇంకా పత్తిరితో నిండిపోయాడు. అలాగే వినాయకుడికి ఎంతో ఇష్టమైన పలహారాలతో మా గణపతి జయంతిని హ్యాపీగా జరుపుకున్నాము. సో చూస్తున్నారు కదా వినాయకులు వారు ఎంత నిండుగా కనిపిస్తున్నారో. సో చామంతి పూలతో, గులాబీలతో, కమల పూలతో చక్కగా అలంకరించుకున్నాను. అలాగే ఈ దీప ప్రమిదలు కూడా ఏదైనా స్పెషల్ అకేషన్ అప్పుడు మాత్రమే మేము యూజ్ చేస్తూ ఉంటాము. సో ముందు ఇంటి దేవుళ్ళకు దీపారాధన చేసుకొని మా గణపతిని రెడీ చేసుకున్నాను. సో గణపతిని అయితే నేను క్లారిటీగా ఫోటో కూడా యాడ్ చేశాను, చూసేయండి. సో ఇక్కడ వినాయకుల వారికి మనం పెట్టే ఫ్రూట్స్ కూడా నేను అరేంజ్ చేసుకుంటున్నాను. సో ఇక్కడైతే నేను సీతాఫలం, యాపిల్, ఇంకా దానిమ్మకాయ, ఆరెంజ్, ఇంకా ఎంతో ఇష్టమైన ఎలక్కాయ, మారేడుకాయ, అలాగే నారింజకాయ కూడా, ఇంకా ద్రాక్ష పళ్ళతో మా వినాయకుల వారిని అలంకరించుకున్నాం. సో గాయస్, మీరేం వండుకున్నారు? మీ స్పెషల్స్ ఏంటో నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. నా వీడియోస్ అన్నీ ఖచ్చితంగా చూడండి. అలాగే స్టిచ్చింగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను. సో కొంచెం చిన్నపిల్లలు ఉండడం వల్ల వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి, బట్ ఏమీ అనుకోకండి. అలాగే నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. అలాగే ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఫుల్ డెకరేషన్ అయితే చూపించేస్తున్నాను, చూసేయండి. సో మా ఇంటిలో ఆల్రెడీ ఉన్న గణపతిని కూడా నేను అలంకరించేసుకున్నాను. సో ఏ పూజ చేసుకున్నా ఫస్ట్ మన ఇంటి దేవుళ్ళకు దీపారాధన చేసిన తరువాత మెయిన్ ఆ రోజు ఏదైతే ప్రత్యేకత ఉంటుందో ఆ దేవుళ్ళకు దీపారాధన చేయాలి అని నాకు రీసెంట్గానే తెలిసింది. సో అందుకే నేను మా ఇంటి దేవుళ్ళకు దీపారాధన చేసి సో గణపతిని పూజించుకున్నాను. సో గైస్, ఇంకా ఇక్కడైతే నేను ఆల్రెడీ ఇంటి దేవుళ్ళకి దీపం పెట్టేసుకొని ఇప్పుడు గణపతి దగ్గర ఉన్న దీపాలను అయితే వెలిగించుకుంటున్నాను. సో ఇక్కడైతే ప్రసాదాలు అయితే పెట్టేసాను, చూసారు కదా, పెసరపప్పు పాయసం, పాల తాలికలు, ఆవిరి కుడుములు, పులిహార. సో ఇలా 5 రకముల ప్రసాదాలు అయితే నేను చేసి పెట్టుకున్నాను, ఇంకా బూరెలు. సో ఇక్కడైతే దీపాలు అయితే వెలిగించేసుకున్నాను. ఇంకా కొబ్బరికాయ కొట్టి దేవుడికి దండం పెట్టుకొని నా మనసులో ఉన్న కోరికలు ఆ దేవుడికి విన్నపించుకున్నాను. సో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే సిద్ధాంతాన్ని అయితే మేము ఎప్పుడూ ఫాలో అవుతూ ఉంటాం. సో అందరూ అదే ఫాలో అవుతున్నారు కదా. సో మా పాప అయితే చక్కగా దేవుడి మూల గంట కొట్టేసి దేవుడికి దండం పెట్టేసుకుంది. సో చూసారు కదా, ఇది మా వినాయక చవితి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీలో ఎంతమందికి నచ్చింది అనేది కామెంట్ చేయండి. అలాగే మా గణపతిని దర్శించుకొని మా కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. నెక్స్ట్ బ్లాగ్.